Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవ్వడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఈ రోజున వచ్చేసి మనకైతే జూలై ఒకటో తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. అలాగే గడిచిన ఏదైతే యాసంగి పంట అయితే ఉందో, అలాగే ఇప్పుడు వానాకాలం కూడా సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇచ్చి మనకైతే ఆదుకుంటుంది, వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. అలాగే జూలై మొదటి తారీఖున వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈ రోజున మంగళవారం కావడంతో ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందామండి. అలాగే కొత్త వాళ్ళ కోసం అయితే మంచి అవకాశం అయితే ఉంది కాబట్టి అవకాశం కూడా గురించి మనం అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే ఎవరైతే రైతులు అయితే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న జరిగిన ఖమ్మం మీటింగ్లో ఏమన్నారంటే, రైతుల ఖాతాలో గతంలో ఏదైతే రుణమాఫీ చేసామో అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ అనేది దాదాపుగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు రుణమాఫీ అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పుడు కూడా మనమైతే రైతు భరోసా పథకం కూడా ప్రారంభించి రెండు పంటలకైతే ఇస్తున్నాం కాబట్టి ప్రతి రైతుకు వచ్చేసి మనమైతే డబ్బులు అందించడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పారు కదా. సో ఇప్పుడు దాకా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే చాలా వరకు అయితే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. ఏదైతే ఇంకా పెండింగ్లో ఉన్న డబ్బులు అయితే ఉన్నాయో వాటి గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో తొమ్మిది నుంచి పది ఎకరాలు, పదకొండు ఎకరాలు కలిగిన రైతులకైతే ఈ వారం రోజుల్లో మొత్తం పూర్తి స్థాయిలో వచ్చేస్తున్నాయని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారండి. సో ఈ మూడు ఏదైతే తొమ్మిది, పది, పదకొండు ఎకరాలు, సో ముగ్గురు మూడు కేటగిరీలో ఉన్న రైతుల కోసం అయితే ఈ వారం రోజుల్లోనే పూర్తి స్థాయిలో వాళ్ళకైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. ఎకరానికి ఏడు వేల ఐదు వందలు కాదండి, చాలామంది ఏడు వేల ఐదు వందలు వస్తుందని అనుకుంటున్నారు. అలాంటి ఏం లేదు. ఎందుకంటే ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే డబ్బులు అనేది అందించడం అయితే జరిగిందండి ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం. సో ప్రభుత్వం అందిన విధంగానే మనకైతే డబ్బులు కూడా వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే గడిచిన ఏదైతే యాసంగి పంట ఉందో సో దానికి సంబంధించిన డబ్బులు కూడా మన రైతుల ఖాతాలో కొంతవరకు అయితే డబ్బులు జమ చేయడం అయితే జరిగిందండి. నాలుగు ఎకరాలు కలిగిన వారికి అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే వచ్చాయి. నాలుగు నుంచి ఆరు ఎకరాల వరకు అయితే దాదాపుగా ఒక యాభై శాతం మందికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. మనకి ఆరు నుంచి పది ఎకరాలు కలిగిన రైతులు అయితే అస్సలు డబ్బులు అయితే రాలేదు కాబట్టి ఆ డబ్బులు కూడా మనకైతే జూలై ఏదైతే పద్నాలుగో తారీఖు అయితే ఉందో అప్పటి వరకు అయితే పూర్తి స్థాయిలో మన యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు కూడా పెండింగ్ ఉంటే ఆ డబ్బులు కూడా క్లియర్ చేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.